ఏమే?
చెకప్ చేసింటివా?
చెకప్ చేయించినాం కదా శివ సార్ దగ్గర. శివ సార్
నేను ఆపోతే తెచ్చి కూడా వచ్చి కూడా మన చేతిలో నెల అయిపోయలే.
చెక్ చేసే పట్టుకొచ్చింది. 5 నెలలు చూడు. భలే అనుకో చూడు. తన్నేది కానీ ఎగిరేది కానీ.
5 నెలలు అయితే ఇంకా ఏం 2 నెలలు అట్లా పిండుకుంటే
ఇస్పీడ్ తెలిసిందే. లచ్చ అమ్ముతుంది ఆవు.
ఇస్పీడ్ ఇదంతా రాలిపోతుంది బా.
లచ్చ అమ్ముతుంది, రాలిపోతుంది. ఏం దాన్ని?
ఇదేడా?
అది ఇటు నా పడ్డ రెండో వస్తుంది. 8 నెలలే నింపు.
8 నెలలా?
8 నెలలు.
ఇంకా పాలు పొదుగా ఎట్లన్నది?
ఇప్పుడు మిగిలిపోయింది అంతే.
ఇమురుతాండాలే. ఇంకా ఒత్తది అయిపోయి మళ్ళా రావాలా? ఇంకా 2 నెలలు ఉంది కదా టైము.
ఉందిలే.
షోకమ్ములు కదా నువ్వు?
ఎలా సాగుదామా? అర్ధకాలతో చూడు. ఇప్పుడు ఒక ఈత ఇప్పుడు ఇండిది, ఇప్పుడు రెండో ఈతకి నింపు చూడు. రా. రా.
పనులు మొత్తం బాగానే ఉండాలి.
ఒరిజినల్ ఉండే పనులు. అనకవా? బుద్ధి రాస్తుంది బా. ఎట్లా పెడతావు పెట్టు నువ్వు.
నువ్వే.
ఇదో. అనకుండా తన్నేది కానీ ఎగిరేది కానీ.
ఏం చూసే పని లేదులే. కాదనా? ఇంకా 2 నెలలు ఉంటుందా?
ఏడు జరుగుతుందంటే ఒకటిన్నర నెల.
ఒకటిన్నర నెల.
నీకు ఒకటిన్నర నెల సాకోలే. రా, చూడు.
ఎంత పట్టుకున్నావు?
వ్యాపారమా? 55.
55, 50.
దగ్గరికి వస్తే ఇంకా వ్యాపారం ఉంటుంది. అంత మీద అయిపోయిందా?
అవును. 55,000.
55,000 పక్కా చెప్తాను. నువ్వు ఎనభై ముందు.
<laughs> కాదు, ఈ 2 నెలలు పోతే?
ఈ 2 నెలలు పోతే మళ్ళీ 70,000, 75,000 చెప్పింది.
మళ్ళా రే దానికి మారిపోతుంది.
అట్లా చెప్తాం, అంతవరకు మళ్ళీ తక్కువ. ఒక నెల మేలు అంతే మన దగ్గర.
బాగా వరుస కూడా బాగానే ఉంది కాడ.
వస్తుంది, చూపించుకో. రెండు.
ఏయ్, ఉండు.
చూడు. చూడు. మనకు పన్నెండు వేలు అటు చూడు.
కాదు, ఏమంటుంది?
ఏం కాలం కూడా.
సోకొమ్ములు మేపుకోవాలబ్బా. ఒక నెల మేపుకుంటే మళ్ళా ఇస్తారేం నీకు?
మళ్ళా నెల మేపేసి మళ్ళీ ఏంది?
వద్దంటే వస్తారు వాళ్ళే.
75,000 చెప్తాను.
ఓకే అండి, ఇదైతే 55,000, తక్కువ రూపాయలు. ఇది లోకల్ విలేజ్, నేనే వేసుకొచ్చింది. ఇది నాకు తెలుసులే, ఆడ మేపుతాండే కానీ నేనే కదా వేసుకొచ్చింది ఇది.
ఎండకు వానికి ఆడనే కదా.
ఇది పక్కన విలేజ్లో వేసుకొచ్చింది.
ఐదో నెల చూడు.
ఐదో నెల.
మూడు మూడు పాలు.
మూడు మూడు పాలు.
చెమ్ముతుందా?
అమ్ముతుందో కలర్, మూడు కలర్లు. 3 నెలలు. ఎవరినన్నా తక్కువ రూపాయలు ఉండేది చెప్పేసినాము. మూడు మూడు, మూడు మూడు.
పాలు నిలిపేసి ఎంత రాలిపోతుందిలే.
అయ్యా.
ఉన్నిలే.
అట్లా అట్లా అనుకుంటు బాబు. నాకు ఎట్లుందో.
ఎంతను?
52 చెప్తాను.
ఇది ఇదే రెండు ఒకటే అనుకో.
55, 52.
55, 52. 5 నెలలు సూలు, మూడు మూడు పాలు.
50 ఇది 5 నెలలు సూలు, మూడు మూడు పాలు. అది వచ్చి 8 నెలలు, 8వ నెల జరుగుతుంది.
నువ్వు ఒకవేళ ఇది నిలిచిపోయినా కూడా నిలిచిపోనిలేనా?
లచ్చమ్మేస్తాం.
మళ్ళా పాలు నిలిపేస్తే కన్నా. జెర్సీ.
జెర్సీ, 5 నెలలు సూలు, మూడు మూడు పాలు పెట్టు.
ఇది 5 నెలలు సూలు.
చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, డబ్బులు ఇమ్మన్నా మళ్ళీ ఏంది?
రెండో ఈతనా ఇది? ఓ తొలుసురా.
పడ్డా.
ఇప్పుడు పాలు పిండుతాడవా?
ఇది అట్లా ముందు తాగేస్తుంది, అది అట్లా తాగేస్తుంది.
ముంచేస్తుంది కదా. కండ్ల కాడికే.
కండ్ల కాడికి ముందు తాగేది. మళ్ళీ ఆలోచించేది లేదు.
కాదనా? ఇప్పుడు ఎన్ని ఇస్తుంది?
మూడు మూడు ఇస్తాను, పొద్దున్నే మూడు, సాయంత్రం మూడు.
మూడు మూడు. కదిలించుకొని తాగేది చూడది.
ఎలాంటి తిన్నంత పైకి వచ్చేలా అని. తుక్కు తుక్కుగా తాగేది.
ఈసారి ఇది రెండో ఈత నింప ఇండేదా?
రెండో ఈత ఇప్పుడు నింపైండేది. ఇప్పుడు పిండుతుంది ఫస్ట్ ఈత. పెట్టుకో, పొయ్యిలో గీలో
ఉండు, తాగుతాను, తాగిన నీళ్ళు ఆడికి పోతుంది.
అది కిందికి, ఆ మొత్తం తాగేసి.
మూడు మూడు పాలు. ఇది ఎంత మట్టుకున్నావు?
ఇది వచ్చి 42 చెప్తానా?
42,000.
60,000 అమ్ముతుంది జెర్సీ అయినా కూడా రెడీకి వచ్చేస్తా. ఇప్పుడు మనం చెప్తా ఉండేది 42.
ఇది 2 నెలలు పాలు పిండుకోవచ్చునా?
2 నెలలు పిండుకోవచ్చు.
ఇది 2 నెలలు పాలు పిండుకోవచ్చు.
2 నెలలు పాలు పిండుకోవచ్చు. మళ్ళీ వదిలేస్తే మళ్ళీ నింపు. 5 నెలలు అయింది సూలు, చెక్ చేసుకోమను ఎవరైనా కానీ.
అంతేలే మనం.
మనం చేపించినామా, వాళ్ళ డాక్టర్ పిలుచుకొని చేపించుకోండి.
ఇప్పుడు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అన్నా కానీ వాళ్ళు చెక్ చేసుకున్నా మా ఇది అది ఇది అనకుండా.
వాళ్ళ డాక్టర్ పిలుచుకొచ్చి చెక్ చేసుకోండి, మన డాక్టర్ పనిలే.
అట్లా. అది.
మనం చెప్తే అది మన సొమ్ము మనం చెప్తాము. వాళ్ళు చేసుకోనిలే.
అట్లా.
ఎవరికి ఇచ్చినా మళ్ళీ అడగకూడదు మనతో.
అది.
ఏం నన్ను వాహనం ఇచ్చినావు, సూలు ఎంత నానేది మన నోరు ఇప్పకూడదు ఎవరు కానీ. ఇప్పుడు అట్లా తాగాల ముంచుకుని, తలపెట్టుకుని తాగేది. ఆడవాళ్ళు కదా, శారులో గిండి కలిపి ఎట్లా పోస్తారు? అట్లా అట్లా పెట్టేది. ఆవులు పెట్టే.
40, 42?
42.
42,000. జెర్సీ. మూడు పాలు, 5 నెలల సూలు.
5 నెలల సూలు. కరెక్ట్‌గా చెప్పిద్దాము.
అట్లా.
మళ్ళీ వాళ్ళ డాక్టర్ పిలుచుకొని చేసుకొని మళ్ళీ ఆవులు ఎక్కించుకోమనిలే.
వాళ్ళు శుభ్రంగా సంతోషం చెకప్ చేసుకొని తీసుకొని.
చేసుకొని మేము చెప్పిన తినాలంటే ఆవు మట్టి పాము దుడ్డు ఇమ్మని లాంటి వద్దు మనకు.
అట్లా.
చూడు, కుడుతున్నా మీద అంతా నీట్‌గా ఎవరు అయిపో చూపించి మనం చూపిస్తారేమో. ఆవు పోతుంది, ఆ ముందర పట్టుకుపోయి తీసి పెట్టేసి యూట్యూబ్‌లో పెట్టి.
ఇది పాలు సూలేలే.
ఇది అది రెండు పాలు సూళ్ళు.
మూడు పాలు సూలేలే.
ఆహా, అది నింపు కదా.
అది ఒకటి వైట్ నింపులే, అది నిలిపేసినారు పాలు. అది రెడీ అది.
రెడీ ఏం లే, ఒకటిన్నర నెల టైం దానికి. కానీ జల్లి మాట తెప్పించి
అంటే పాలు నిలిపేసినావు, ఆ వైట్ ఆవు.
మనం కాదు నిలిపింది.
అట్లా.
మన మీద జల్లి మాటలు చెప్పించి తప్పు ఉండకూడదు Imran యూట్యూబ్లో పెడితే.
ఏముంటే అదే బా. వాళ్ళు ఇష్టం తీసుకొని, లేని ఏడన్నా తీసుకొని లేదు.
మనకేం ఇబ్బంది లే.
ఏం తొందర ఏం లేదు ఏడ.
ఎలాంటి పోయి వాళ్ళు తిని పట్టుకుపోతే దూరం పడినామా అనే మాట రాకూడదు ఎవరు కానీ.
అవసరం లేదు. ఇంకేంది నా దూడ ఉండదేమో అట్లే?
దూడ అట్లే ఉందండి.
ఏ అడిగింట్రి కదా, అల్లు ఇల్లు అడిగింట్రి చిన్నదని.
ఏం చిన్నదండి? ఏది పోరాను, పాలు పెడితే దూడకి 5,000 రూపాయలు, 6,000 రూపాయలు పాలు పెట్టాలా?
అది కాదులే. ఇంకా రొంత ఉండు అవుతుందిలే, అది ఓ దినాలు వస్తాయి దానికి.
బాగా
చూడు, నిమ్మలంగా తాగేది చూడు కలబెట్టుకొని.
కలబెట్టుకొని కలబెట్టుకొని క్లీన్గా తాగేస్తుంది. పొద్దున్నే పడి పరగడుపు ఇంకా ఏం తాగుతుందో.
తక్కువ రూపాయలు. నీ దగ్గర దొరికినట్టు ఏడ దొరకవులే తక్కువ రూపాయలు.
తక్కువ రూపాయలు అంటే నేను అన్ని వరుస కూడా కట్టేసుకుంటాను. నింపులు చికెన్ పట్టుకొచ్చుకుంటాను తక్కువ రూపాయలు.
అవి కూడా తెస్తావు, చిక్కుతా అంటే కదా ఏదైనా కానీ.
ఆ మాట చెప్పు.
ఇప్పుడు ఒక రెండు ఆవులు చిక్కేదాలంటే ఎంత తిరగాలేమో దేశమా. తాగు తాగు.
యాడో చెప్పు, నేను పట్టుకొచ్చుకుంటా పోనీ.
అట్లా.
నింపులు యాడ ఉంటే చెప్పు. చాలే పదా, ఏదో నీళ్ళు తాగుతా పదా. సరే, సరేనా?
పదా. ఓకే అండి, చూశారు కదా, తక్కువ రూపాయలు దీనిలో మీకు సరిపోతే 40, 55 అంత మీడియం ప్రైసు.
52, 42, 55.
ఏమంటే దీనిలకు
సుళ్ళు పాలు, రెండు సుళ్ళు పాలు.
ఇది నేనే మంచి ఆవు. ఏమంటే ఇప్పుడు కనబడుతున్నా ఇది.
1,10,000 అమ్ముతున్నా. ఇదో, చూడు, అంతేనా?
ఏ? స్కూల్కి పోయి అదే దీనికి పోయినట్టు. అప్పుడే దానికి అర్థం అయిపోతుంది.
కుడికి తీరే చూడు, రూట్ ఎట్ట పోతుంది చూసుకో.
ఫుల్లుగా తాగేస్తాం.
తాగేసిందా? చాలా
ముందు పెట్టినావేమే?
చూడు, ముందు తాగిందంటే అప్పుడే మళ్ళీ ఇప్పుడు ఏయ్.
మళ్ళా తాగు.
పెట్టిన దీన్ని ఈ కుడి తాగే జ్యూస్ తీసుకోవాలి దీన్ని. ఏంది ఇట్లా అవుతుంది స్వామి ఇది? చూడు.
ఆ పొద్దు ఆ రకంగా ఉండాను, ఈ పొద్దు అంత కలర్ వచ్చింది.
కలర్ అంటే ఇంకో పని కదా. ఇప్పుడు పాలు దోమ తెచ్చి సాకితే పాలు 5-6 వేలు పెట్టాల. నేను తమాషా అనుకుంటున్నాను.
కాదు, ఆ పొద్దు దూడ సరిగ్గా కనబడలే.
చూడు ఎంత తాగుతుందో చూడు, నువ్వే చూడు ఒకసారి.
తాగేసా.
కుర్తు కూడా మరిపోయే పని లేదు దీనికి.
ఏం చూసే పని లేదులే.
చాలప్ప స్వామి, మళ్ళీ కడుపు కడుపు తిరుగుతుంది మళ్ళా.
ఉండే కాడ సర్లే, కడుపు వచ్చేస్తా. ఇదంతా
చూడు, చూసుకో, సుళ్ళు చూసుకుందిరా, కంటి పుల్లి సుళ్ళు. ఇదో నష్ట మా మీద చూడు, కరెక్ట్గా ఉందా? ఏమే కంటి పుల్లి ఉందని చూసుకో.
ఏం లేదు.
ఏం లేదా? కంటి పుల్లి ఉందని చూసుకో, ఏం లేదు. ఇంకేమన్నా ఉంటే అడగచ్చు నువ్వు.
ఏం చూసే పనే లేదులే. దూడ కట్టేపో.
ఇంకేమన్నా ఉంటే చెప్పు. ఇదో తొట్టాలు చూడు,
ఏం దాన్ని దాన్ని ఏం చూసేది?
ఇదో నాలుగు చూడు, ఎట్లా తొట్టాలు చూపించు. తొట్టాలు కూడా చూసుకో మనం.
గడ్డి కూడా వేస్తాను లైట్గా అట్లా అట్లా.
ఇచ్చిపోయి అంటే తినే చిన్నగా తిందా చూడట్లేదు
తిను చూడ, తింటా ఉంది.
గడ్డి తిందా అన్నది వద్దు, ఎంత పెడతావు నువ్వు?
తింటా ఉన్ని. ఇసిపెట్టి ఈడే.
ఏం ఇసిపెట్టి దీన్ని?
ఆడ కసు తింటా ఉంటుందేమోలే.
కుర్తికి వెళ్ళిపోతుంది నా స్వామి, కుర్తి ఎక్కువ తాగేస్తుంది మళ్ళా.
మళ్ళా ఇష్టం వచ్చినట్టు తాగేస్తుంది.
అందుకని కట్టేసి.
అంతే కదా ఉండేది.
అంతే.
అంతే, సరేలే అయితే. చాలు, చాలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, తక్కువ రూపాయలు. ఉన్నిలే. ఏ చల్. ఆడ మిషన్ గడ్డి తిన్ని పదా. చల్. ఏయ్. ఓకే అండి, మీరు పెట్టే రేట్లకు అవి వచ్చి తక్కువ రూపాయలు కావాలన్న వాళ్ళు దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోవచ్చు. మీడియం పాలు 3, 4. ఎందుకోసం అంటే మీరు అనుకుంటారు రేట్లు ఎక్కువ అది ఇదని, ఇవి కావాలంటే తీసుకోండి. 50, 42, చిన్న దూడ, అది 12, 13 అవుతుంది. ఓకేనండి, thank you. Nadimpalli Raghu dairy farm. మీకు ఏమన్నా సరిపోతే వచ్చి పరిశీలించి తీసుకోండి. Okay, thank you.